అందరికీ నమస్తే అండి. ఈరోజైతే ఈ వీడియోలో కరివేపాకు మొక్క గురించి మీకు చెప్పాలనుకుంటున్నానండి. ఈ మొక్కను ఏ విధంగా పెంచాలి, ఏ విధంగా పెంచితే మనకి గుబురుగా బాగా ఎదుగుతుంది అన్నది, అలాగే ఏ ఏ రకాల ఎరువులు వేయాలి, పెస్ట్ వస్తే ఏ విధంగా కంట్రోల్ చేయాలి అన్నది మీకైతే చెప్పబోతున్నానండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. నేను శేషు, seshu's garden అండి. నేను ఈ మొక్కనైతే వేసి సంవత్సరం సంవత్సరంన్నర అలా అవుతున్నదండి. చాలా పొడుగ్గా అయితే ఎదిగింది. ఇది హండ్రెడ్ రూపీస్ టబ్లో అయితే నేను వేసుకున్నాను ఈ మొక్కని. ఎప్పటికప్పుడు నేను ఆకునైతే కట్ చేసుకుంటూ వచ్చానండి. మళ్ళా కొత్త చిగుళ్ళు వచ్చి చక్కగా మళ్ళా బాగా ఎదుగుతున్నది. చూడండి ఎంత గుబురుగా వచ్చిందో. పొడుగు అయితే బాగా అయిందండి, బాగా హైట్లో అయితే వచ్చింది మొక్క. నేను ముందు కొన్నప్పుడే కాస్త పొడుగ్గా ఉన్నదండి. ఒక చిన్న రెండు కొమ్మలతో అయితే నేను ఈ మొక్కనైతే కొన్నాను. అప్పటి నుంచి అలా పొడుగ్గానే ఉన్నదండి. అంత పొడుగ్గా ఉన్నది దాన్ని కట్ చేయడం ఎందుకని ఊరుకొని ఈ మధ్యకాలంలోనైతే కొమ్మలు అయితే కట్ చేసేస్తున్నానండి. ఈ టబ్బులో నేను కొన్ని క్యారెట్ విత్తనాలు కూడా వేసుకున్నానండి. ఒకటో రెండో బీట్రూట్ విత్తనాలు కూడా ఉన్నాయి. అయితే క్యారెట్ ఇంకా సమ్మర్ ఎక్కువ వచ్చింది కదండి, అది కాకుండా మరి ఎందుకో దీనికి పోషక విలువలు అయితే సరిపోలేదు అనిపిస్తుంది నాకు. లాస్ట్ ఇయర్ అయితే చాలా బాగా వచ్చాయి క్యారెట్స్. ఇప్పుడైతే కొంచెం చిన్న చిన్నవే వచ్చాయి, అవన్నీ అయితే తీసేస్తున్నాను కొన్ని. మనం ఈ క్యారెట్ విత్తనాలు అక్టోబర్ టైంలో వేసుకుంటే బాగా వస్తాయండి. నవంబర్, డిసెంబర్, ఫిబ్రవరి లోపు అయితే బాగా వస్తాయి. నేను ఆ టైం కన్నా దాటించి వేసుకున్నాను, అందుకే బహుశా సరిగ్గా రాలేనట్టున్నాయండి. ఈరోజైతే మనం ఒక నాలుగు క్యారెట్లను కూడా మనం హార్వెస్ట్ చేసుకోవడం అయిందండి. ఈ కరివేపాకు మొక్క చుట్టూరా ఉండడం వల్ల అవి తీసేసాను. ఈ మట్టి చుట్టూరా అయితే శుభ్రంగా ఒకసారి తవ్వుకోవాలండి. బాగా తవ్వుకొని దీనికి ఇవ్వాల్సిన ఎరువునైతే ఇప్పుడు ఇస్తానండి. నేను ఏ ఏ ఎరువులనైతే ఇస్తున్నాను మొక్కకి అన్నది చూడండి. ఇదైతే బీట్రూట్ దుంపండి, చిన్నది ఉన్నది ఇంకాను. సరే ఇంకా పెద్దదవుతుందేమో, ఇప్పుడు మాన్యూర్స్ కూడా ఇస్తున్నాం కాబట్టి మొక్కకి ఏమైనా కాస్త పెద్దదవుతుందేమో అని ఉంచానండి. అదిను ఒకటో రెండో క్యారెట్ దుంపలు కూడా ఉంచేసానండి మొక్కలు. ఈ కరివేపాకు మొక్కకి ఎక్కువ మనం తీసుకుంటూ ఉంటేనే కొమ్మలు విరిచేసి మళ్ళీ చిగుళ్ళు వచ్చి బాగా వస్తుందండి గుబురుగాను. ఈ విధంగా అయితే మట్టిని అంతటిని గుల్ల చేసుకోవాలండి. గుల్ల చేసుకున్నాక మనం ఇచ్చిన మాన్యూర్స్ అయితే వేళ్ళ వరకు బాగా అందుతాయండి తొందరగాను, త్వరగా మొక్క ఎదుగుతుందండి. ఈ విధంగా మనం గుల్ల చేసుకొని ఇచ్చుకుంటే బాగుంటుంది. చాలా డ్రైగా అయితే ఉందండి. నా మట్టి చూడండి చాలా గుల్లగా ఉన్నది.
చాలా బాగుంటుంది. ఇలా అంటే అలాగా వచ్చేసింది. లూజ్గా ఉంటుంది ఎప్పుడు కూడాను మొక్క. మట్టి మాత్రం ఎప్పుడు కూడా లూజ్గానే ఉండాలండి మట్టి, ఏ మొక్కకైనా కూడాను. ఆ విధంగా అయితే మట్టి పాళ్ళన్నీ మనం మొదటే మొక్క పాతుకున్నప్పుడు వేసుకోవాలండి. నేను కోకోపీట్ అయితే వాడనండి, దానికి బదులు ఇసుక ఎక్కువ వాడతాను నేను. ప్రతి ప్లాంట్కి కూడా నా మొక్కల్లో ఇసుకే ఉంటుందండి. కోకోపీట్ కానీ అలాగే వరి పొట్టు కానీ నేను వాడనండి. ఈ కరివేపాకు మొక్కకైతే నైట్రోజన్ ఎక్కువ ఉండాలండి. నా దగ్గర అయితే పశువుల ఎరువు అయితే ఉన్నదండి. ఆ పశువుల ఎరువునైతే నేను వేసుకుంటున్నాను. ఇందులో అన్ని రకాల పోషక విలువలు అయితే ఉంటాయండి. ఒకవేళ మీ దగ్గర పశువుల ఎరువు లేదు అనుకుంటే వర్మి కంపోస్ట్ అయినా కిచెన్ వేస్ట్ అయినా వేసుకోండి. కిచెన్ వేస్ట్తో కంపోస్ట్ తయారు చేసుకుంటాం కదా, అదైనా వేసుకోవచ్చు. ఈ విధంగా మొక్కకు దగ్గరగా కాకుండా మొక్క చుట్టూరా కాస్త గ్యాప్ ఇచ్చి వేసుకోవాలండి. మొక్క మొదల్లో అయితే వేయకూడదు. ఇదైతే సరిపోతుందండి. ఈ విధంగా మనం చేసుకొని కాస్త మట్టిలో కలిపేసుకుంటే సరిపోతుంది. దీని తర్వాత ఇంకా నేనేమేమి ఇస్తానో చూడండి. ఇదైతే ఎప్సమ్ సాల్ట్ అండి. కరివేపాకు మొక్కకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా ఇదైతే నెలకు ఒకసారి అయితే ఇవ్వాలండి ఎప్సమ్ సాల్టు. అలాగే పశువుల ఎరువు నెలకు ఒకసారి ఇస్తే సరిపోతుంది. మొక్క గుబురుగా ఎదగడానికి, అలాగే కొమ్మలు అవి బాగా రావడానికి, ఆకులు బాగా లేతగా ఉండడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి ఎప్సమ్ సాల్ట్ అనేది. చాలా హెల్తీగా చేస్తుంది మొక్కని. అందుకే నా ప్లాంట్ చూశారు కదా, ఎంత పచ్చగా ఎంత బాగుందో. ఆకులన్నీ లేతగా చాలా బాగా వచ్చాయి కొమ్మలన్నీ కూడాను. ఈ విధంగా మనం నెలకు ఒకసారి అయితే వేసుకోవాలండి. ఇప్పుడైతే ఇంకా ఏమి ఇస్తానో చూడండి మొక్కకైతేను. ఇదైతే వేపపిండి అండి. కంపల్సరీగా వేపపిండిని అయితే కాస్త వేసుకోవాల్సిందేనండి. ఎందుకంటే మట్టిలో ఉండే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అన్నిటినీ కూడా బాగా కంట్రోల్ చేస్తుంది వేపపిండి. మనం ఈ విధమైనటువంటి మాన్యూర్స్ అన్నింటినీ ఖచ్చితంగా ఇచ్చుకోవాలండి. ఈ ఫెర్టిలైజర్ ఇచ్చుకుంటే మనకి మొక్క అయితే ఎదుగుదల బాగుంటుంది. నెలకు ఒకసారి ఇచ్చుకుంటే సరిపోతుందండి. ఇది ఎక్కువగా మనం అయితే దీనికి పెద్ద కేర్ అయితే తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. మట్టిలో ఈ మూడింటిని కలుపుకున్నాం కదండి, బాగా కలుపుకోవాలండి. కలుపుకొని వాటరింగ్ అయితే చేసుకోవాలి. చూడండి బాగా కలిసిపోయాయి కదా. ఎప్సమ్ సాల్ట్ కూడా చాలా తొందరగా కరిగిపోతుందండి మట్టిలోని. చాలా తొందరగా కూడా బాగా పనిచేస్తుంది మొక్కకి, మంచి స్ట్రెంగ్త్ని అయితే ఇస్తుందండి. ఇప్పుడైతే వాటరింగ్ అయితే చేసుకోవాలండి.
ఈ విధంగా వాటర్ అయితే పోసుకోవాలి. ఎప్పుడైనా మనం పశువులేరు ఇచ్చేము అంటే చాలా వాటరింగ్ అయితే చేసుకోవాలండి. ఇప్పుడు ప్రస్తుతానికి అదే ఇది ఇస్తున్నాను. నేను మొక్కలన్నిటికీ తర్వాత ఇచ్చుకుంటాను వీడియో అయిపోయాక. కరివేపాకు మొక్కకి ఎక్కువ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అయితే వస్తాయండి. అంటే ఆకుని మనం ముదర పెట్టకూడదండి, ఎప్పటికప్పుడు మనం తీసేస్తూ ఉండాలి. ఆకు మనకి నిత్యం అవసరమే కదా, వంటల్లో వాడుకుంటాము. అలా తీయకుండా ముదిరిపోయిన ఆకులు ఉంటే మాత్రం దాని నిండా తెల్ల మచ్చల్లాగా ఇన్ఫెక్షన్ అయితే వస్తుందండి మొక్కకి. అప్పుడైతే మనం ఖచ్చితంగా వేప నూనెలోని వంట సోడాని మనం యాడ్ చేసుకొని స్ప్రే చేసుకుంటే వెంటనే పోతుందండి. చూడండి, నా ప్లాంట్కి అయితే పువ్వులు అయితే వచ్చేసాయండి. పువ్వులు అయితే మన మొక్కకి ప్రస్తుతం చిన్న మొక్క కాబట్టి దాన్ని కాయలు కాసి పళ్ళు వరకు మనం ఉంచవలసిన అవసరం లేదండి. ఈ పువ్వులను ఎంకరేజ్ చేస్తే మనం ప్లాంట్ కొంచెం పాడయ్యే అవకాశం ఉంటుందండి. కాబట్టి దాన్ని అయితే నేను తీసేసుకుంటున్నాను. తీసేయడం వల్ల మనకు మళ్ళా కొమ్మలు అయితే పక్క పక్కన చాలా వస్తాయండి. వచ్చి మళ్ళీ ప్లాంట్ అయితే బాగా గుబురుగా ఎదుగుతుంది. ఈ కరివేపాకు మొక్కకి రెండు రోజులకు ఒకసారి వాటరింగ్ చేస్తే సరిపోతుందండి. అలాగే టబ్బులో వాటర్ నిలిచిపోకుండా కూడా మనం చూసుకుంటూ ఉండాలి. ఈ కరివేపాకు మొక్కకి సీవీడ్ లిక్విడ్ ఇచ్చినా కూడా మనకి మొక్క గుబురుగా ఎదుగుతుందండి. మీ దగ్గర ఉంటే అది కూడా ఇచ్చుకోండి నెలకు ఒకసారి. మన గార్డెన్లో కరివేపాకు మొక్క ఉండడం వల్ల చాలా ఉపయోగాలండి. వంటల్లోనే వేసుకోవడం కాదండి, మనం కొబ్బరి నూనెలో కాస్త కరివేపాకు వేసుకొని మరిగించుకొని అది తలకి రాసుకుంటే జుట్టు పెరుగుతుందండి. అలాగే బ్లాక్ హెయిర్ కూడా బాగా వస్తుందండి. తెల్ల వెంట్రుకలన్నీ నల్లబడతాయి. చూశారు కదండి మన గార్డెన్లో ఉండే కరివేపాకు మొక్క. నచ్చిందండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ కూడా పెట్టండి. మరో మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తానండి. Thank you. నమస్తే.